హలో హాయ్, నేను ఈ వీడియోలో మీకు కొబ్బరి చిప్పలతో గోరింటాకు ఎలా చేస్తారో చూపిస్తున్నాను. ముందుగా మనమైతే ఒక కుండను తీసుకోవాలి. అలాగే ఒక కొబ్బరి చిప్పను కూడా తీసుకోవాలి. ఆ కొబ్బరి చిప్పలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. చేసుకున్న తరువాత కుండ లోపల ఒక చిన్న గిన్నె పెట్టి ఆ గిన్నె చుట్టూ మనం కట్ చేసిన ఆ కొబ్బరి చిప్పలను ఇలా పెట్టుకోవాలి. ఆ కొబ్బరి చిప్పలు కూడా ఎక్కువ కాకుండా ఆ గిన్నెకి సమానంగా ఉండేలాగా తీసుకుంటే చాలు. దీని తర్వాత ఏం చేయాలి అంటే మనం పొయ్యి అంటించేసి పొయ్యి పైన ఈ కుండని పెట్టుకోవాలి. ఒక గిన్నెలో కొన్ని నీళ్లు పోసుకోవాలి. ఆ గిన్నెను అనేది ఇప్పుడు ఆ కుండ పైన పెట్టుకోవాలి. ఇలా మనం ఈ వాటర్ అనేది ఒక అర్ధ గంట సేపు మరిగే వరకు ఉంచాలి. అప్పుడు ఏమవుతుంది అంటే ఈ ఆవిరికి మనకి లోపల ఉన్న చిప్పల రసం అనేది ఆ చిన్న బౌల్ పెట్టాం కదా, ఆ గిన్నెలో పడిపోతుంది అన్నట్టు. ఇప్పుడు మీరు కనుక మీరు కనుక చూసినట్లయితే చూడండి, ఆ గిన్నె మధ్యలో ఆ రసం అనేది పడింది కదా. అలాగే కొంచెం ఎక్కువసేపు ఉంచుకుంటే మనకి ఎక్కువ రసం వస్తుంది. ఆ రసం కూడా చాలా చిక్కగా అయ్యే వరకు పెట్టుకోవాలి. అంతే, ఎంతో ఈజీ అయిన కొబ్బరి చిప్పల మెహందీ మనకి రెడీ అయిపోయినట్టే. ఈ రసాన్ని మనం సీసాలో కూడా నిల్వ ఉంచుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ రసంలో అయితే కొంచెం కుంకుమ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకోకుండా దానికి తగ్గినట్టు కుంకుమ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా కుంకుమ వేయకుండా కూడా మనం నిల్వ ఉంచుకోవచ్చు అని ముందు చెప్పాను కదా, దీన్ని సీసాలో నిల్వ ఉంచుకోవచ్చు. అప్పుడు కుంకుమ వేయకండి. ఎప్పుడైతే మీరు పెట్టుకోవాలి అని అనుకుంటున్నారో అప్పుడు మాత్రమే కుంకుమ వేసి పెట్టుకోండి. చాలా రెడ్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకో విషయం చెప్పాలి అంటే ఈ స్మెల్ అయితే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసినట్టు ఉంటే మా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు ఇంకా చెప్పాలి అంటే ఇది అలాగే ఉంటుందా పోతుందా అని మీకు డౌట్ రావచ్చు. అందుకనే నేను ఇలా వాటర్ పోసి కూడా కడిగి చూసాను. చాలా అంటే చాలా బాగా అలాగే తిక్కీగా చాలా రెడ్డిష్గా అలాగే ఉంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.